మనం ప్రచారం చేసుకుంటున్నాం. నేను ATTADA RAJESH, మా ఊరు పెద్దలవునపల్లి. నేను ఒక రైతు బిడ్డనే. మా నాన్నగారు ఒక 3 ఎకరాల సాధారణ రైతు. నేను బీటెక్ చదివాను, ఎంటెక్ చదివాను, పిహెచ్డి కూడా చదువుతున్నాను. సమాజం మీద నా బాధ్యతను దృష్టిలో పెట్టుకొని ప్రజల దగ్గరికి వచ్చాను. ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు ఏంటంటే, ఈరోజు రాజకీయాల్లో ఉన్నోళ్ళు కానీ లేకపోతే పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నోళ్ళు కానీ అందరూ కూడా ధనవంతులే. ధనవంతులు, పెత్తందారులు, పెట్టుబడిదారులు, భూస్వామ్యవాదులు అందరూ కూడా ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు. 100 మందిలో వాళ్ళిద్దరే ధనమున్నోళ్ళు, మిగతా 98 మంది కూడా మధ్యతరగతి సాధారణ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళే ఎక్కువ మంది. అయితే ప్రతిసారి కూడా ఆ 2% 100కి 2 ఉన్నోళ్ళే రాజకీయం చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతిసారి వాళ్ళే గెలుస్తారు, ప్రతిసారి వాళ్ళే గెలుస్తారు. సామాన్యుడికి ఎవరికి కూడా పైకి రానివ్వరు. కానీ భారతదేశం ఇప్పుడు మనందరికీ కూడా ఒక హక్కు ఇచ్చింది, అందరూ కూడా రాజకీయాల్లోకి రావచ్చు, యువత రాజకీయాల్లోకి రావాలి, వ్యవస్థలు మారాలి అని. ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం మొత్తం కూనీ అయిపోయింది. న్యాయం డబ్బున్నోడికే న్యాయం జరుగుతుంది కానీ పేదోడికి ఎక్కడ న్యాయం జరగడం లేదు. డబ్బున్నోడికే అన్నీ జరుగుతున్నాయి కానీ పేదోడికి ఏమి జరగట్లేదు. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఈరోజు ఇక్కడ ఉండే నాయకులు ఎంతమంది కూడా కొండలు దోచుకోవడం, గ్రానైట్లు దోచుకోవడం, డబ్బులు బాగా సంపాదించడం. ఎలక్షన్ టైం వచ్చేటప్పటికి ఇంటింటికి 1000 రూపాయలు 1500 ఇచ్చేసి అమ్మ ఓట్లేసేయండి. మళ్ళీ వీళ్ళు గెలిచిన తర్వాత మళ్ళీ వీళ్ళు డబ్బులు సంపాదించుకోవడం. ఎక్కడ ఒక కొండ కనబడరు, ఎక్కడ ఒక కొండ ఉండనివ్వట్లేదు. ఎక్కడ గ్రానైట్ మీరు టెక్కలి వరకు వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఎన్ని కొండలు కొట్టేస్తున్నారు, అందులో ఎన్ని జీవులు పోతున్నాయి. ఈరోజు మనకి ఎప్పుడైనా ఇలాంటి ఎండలు మనం చూసామా? అలాగే విపరీతంగా ప్రకృతిని నాశనం చేస్తే ఎండలు కాక ఏమొస్తాయి? దోచుకుంటున్నారు వాళ్ళ స్వార్థం కోసం. ఇది ఆపాలంటే ఒక్క రాజకీయంలోకి వస్తే ఆపగలం. వాళ్ళు అలాంటి వాళ్ళు రాజకీయాలు చేయకూడదు. అలాంటి వాళ్ళు చేస్తే వాళ్ళ డబ్బులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ చుట్టబంధువులు బతకడం కోసం మాత్రమే వాళ్ళు రాజకీయాలు చేస్తారు. కానీ మనం మధ్యతరగతి కుటుంబాల వల్ల మనమే ఎక్కువ ఉన్నాం. కానీ మనం ఏం చేస్తాం, మనకున్న సమస్యల వల్ల వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకుంటున్నాం. తీసుకోవడం వల్ల ఇంత అన్యాయం జరుగుతుంది. మన పుట్టిన పిల్లలకు కూడా అన్యాయం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడ మంచిగా చదువుకోవాలంటే అక్కడ రికమెండేషన్, ఏదైనా నీకు భూమి ఉంటే దానికి 1B కావాలంటే నువ్వు డబ్బులు కట్టమంటాడు. ఇలాగ అన్ని వ్యవస్థల్లో అవినీతి, అన్ని వ్యవస్థల్లో దారుణాలు జరుగుతూ ఉన్నాయి. పేదవాడికి న్యాయం జరగట్లేదు. అందుకోసం అని చెప్పి నేను ఒక రైతు బిడ్డగా ఈ సంకల్పం తీసుకున్నాను. మన గుర్తు గ్లాస్ గుర్తు, ఎప్పటిలాగా మనకి శ్రీరామచంద్రమూర్తి మళ్ళీ మనకి గ్లాస్ గుర్తునిచ్చారు. ఆ గ్లాస్ గుర్తు మీద పోటీ చేస్తున్నాం. మీరందరూ కూడా నాకు సహకరించి 6వ నెంబర్ సీరియల్ మీద ఉంటది గాజు గ్లాస్ గుర్తు, నా ఫోటో ఉంటది, దాని మీద ఓటేయమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏదైతే మనకి ఈ వ్యవస్థలన్నీ ఉన్నాయో నాశనం చేసేస్తున్నారు. ఈ నాశనం చేసిన వ్యవస్థలన్నింటినీ కాపాడాలి అంటే మళ్ళంటి వాళ్ళు రావాలి, రాజకీయంలోనే రావాలి.
వాళ్ళకి కిందకి తొక్కాలి, మనం మీదకి రావాలి. అప్పుడు మన పేద ప్రజలకు మనం చూసుకోవాలి. కానీ పెద్దోడికి ఎప్పుడు తెలియదు. ఓట్లు అడిగినంత వరకే బతిమాలుతారు, ఓట్లేసి గెలిచిన తర్వాత మీకు పట్టించుకోరు. ఊర్లో ఒకరిద్దరు నాయకులు ఉంటారు, వాళ్ళకి పట్టించుకుంటారు, కానీ మిగతా వాళ్ళకి పట్టించుకోరు. దయచేసి ఇవన్నీ పోవాలంటే మళ్ళీ మీ రైతు బిడ్డగా నేను వచ్చాను, నాకు మీరు ఒక అవకాశం ఇవ్వండి, నన్ను గెలిపించండి అని చెప్పి హృదయపూర్వకంగా మీకు నమస్కారాలు తెలియజేస్తూ, మన గుర్తు గాజు గ్లాస్, మన గుర్తు గాజు గ్లాస్, మర్చిపోకండమ్మా.
అక్కడేట్రా?
ధన్యవాదాలు.